మొదటి పాయింట్ ఏంటంటే ఎల్నినో. ఇది పెసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడుతుంది. దీనివల్ల సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. అలా ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. రెండవది, చాలా దేశాల్లో పెద్ద పెద్ద అటవీ ప్రాంతాలలో కారుచిచ్చు కారణంగా లక్షల ఎకరాల అడవి దిగ్ధమైపోతుంది. అప్పుడు వాతావరణంలోకి 3 రెట్లు కార్బన్ విడుదలవుతుంది. ఇది చాలా ప్రమాదకరం. ఇందువల్ల అకాల వర్షాలు ఏర్పడతాయి. మూడవ ప్రమాద హెచ్చరిక ఏంటంటే ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రం వేడెక్కిపోతుంది. నాలుగవది, జనవరి 2025 సంవత్సరం నుండి అరేబియా సముద్రం అసాధారణంగా వేడెక్కుతోంది. దీనివల్ల ఉత్తర వాయువ్య భారతదేశం ఎక్కువ తేమతో నిండిపోయింది. అందువల్లనే జమ్మూ కాశ్మీర్లో క్లౌడ్ బర్స్ట్, ఇంకా పలు చోట్ల అకాల వర్షాలకు కారణమని చెబుతున్నారు. హై స్కూల్లో చెప్పే సోషల్ స్టడీస్ లో ఈ లెసన్స్ కూడా ఉంటాయని శాస్త్రవేత్తలు గుర్తు చేస్తున్నారు. ప్రపంచ ఉపరితల ఉష్ణోగ్రతలు, సముద్ర ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల ఫలితంగా బాష్పీభవనం జరుగుతోంది. ఇది అందరూ చదువుకున్నదే. ఇలాంటి ఎన్నో కారణాల వల్లనే భూతాపం పెరిగి వర్షపాతం చాలా రేట్లు పెరిగింది. హిమాలయాల నుంచి ప్రవహించే సింధు, గంగా నదులు, ఇంకా బంగాళాఖాతం, అరేబియా మహాసముద్రాలపై రోజు రోజుకి తేమ పెరిగిపోతోంది. ఇది వాతావరణ వ్యవస్థలకు విరుద్ధం. ఇలా జరగకూడదని అంటున్నారు. అలా నిరంతరం తేమ శాతం పెరిగితే అకాల వర్షాలు పెరుగుతాయి. ఇది మనుషుల జీవన ప్రమాణాలపై ప్రభావం చూపిస్తోంది. అందుకని ప్రజలందరూ చైతన్యవంతులై ప్లాస్టిక్ ను నిషేధించాలి. అలాగే కాలుష్యాన్ని తగ్గించాలి. మొత్తం మీద గ్లోబల్ వార్మింగ్ ను కంట్రోల్ చేయాలి. అప్పుడే అకాల వర్షాలు తగ్గుముఖం పడతాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్లాస్టిక్ నిషేధంపై ఐక్యరాజ్య సమితిలో 11 రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. 184 దేశాలు పాల్గొన్నాయి. భూమి, సముద్రాలలో పెరిగిపోతున్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని పరిష్కరించడానికి ఏర్పాటు చేసిన సమావేశం నిస్సారంగా ముగిసేలా కనిపిస్తోంది. పాత ప్లాస్టిక్ ను రీసైక్లింగ్ చేయాలని కొన్ని దేశాలు, అసలు ప్లాస్టిక్ అనే పదమే లేకుండా నిషేధించాలని కొన్ని దేశాలు పట్టుపడుతున్నాయి.